అసలు ఒక చట్టం ఎలా తయారవుతుంది? ఈరోజు మనం ఇదే విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. దీనికి మనకు దారి చూపేది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ not seven. పదండి, అసలు కథేంటో చూద్దాం. అవును, కరెక్టే విన్నారు. ఎవరో ఒకరు రోడ్డుమీద నిలబడి అరిస్తే చట్టం పుట్టదు. దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. మరైతే ఒక చట్టం నిజంగా ఎలా పుడుతుంది? ఆ ప్రశ్నకు సమాధానమే మనం ఈరోజు తెలుసుకోబోయేది. అంటే చట్టం పుట్టాలంటే ఒక పద్ధతి ప్రకారం జరగాలి. ఆ పద్ధతికి గేట్లు తెరిచే రూల్స్ అన్నీ మనకు ఆర్టికల్ వన్ not సెవెన్లో ఉంటాయి. ఇది ఒక అఫీషియల్ ప్రాసెస్. అంతేగాని ఎవరో ఒకరు ప్రకటన చేస్తే అయ్యేది కాదని రాజ్యాంగం చాలా క్లియర్గా చెప్తోంది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీలకమైన విషయం ఏంటంటే, ఏదైనా ఒక అంశం చట్టంగా మారాలి అంటే అది పార్లమెంట్లో ముందుగా ఒక బిల్లుగా పుట్టాలి. అక్కడ్నుంచే అసలు కథ మొదలవుతుందన్నమాట.
సరే, ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. ఒక చిన్న ఆలోచన, ఒక బిల్లు ఎలా ఒక పెద్ద చట్టంగా మారుతుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
బిల్లు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక కొత్త చట్టం కోసం చేసే ప్రపోజల్. ఇదొక డ్రాఫ్ట్ లాంటిది. అంటే చట్టం యొక్క మొదటి రూపం అనుకోవచ్చు.
చూడండి, ఈ ప్రయాణం ఎంత క్లియర్గా ఉందో. ఫస్ట్ ఒక బిల్లును లోక్సభలో గాని రాజ్యసభలో గాని ఇంట్రడ్యూస్ చేస్తారు. ఆ తరువాత అది రెండు సభల్లోనూ పాస్ అవ్వాలి. అది అక్షరం కూడా మారకుండా యాజ్ it ఈజ్గా. ఫైనల్గా రాష్ట్రపతి ఆమోదముద్ర వేశాకే అది చట్టంగా మారుతుంది. సింపుల్. ఈ ప్రాసెస్ అంతా ఇంత కాంప్లికేటెడ్గా ఎందుకుంది అని అనిపిస్తోందా? దీని వెనకాల ఒక పెద్ద లాజిక్ ఉంది. ఇది కేవలం ఒక రూల్ కాదు, అధికారాన్ని ఎవరూ దుర్వినియోగం చేయకుండా పెట్టే ఒక సేఫ్టీ లాక్ లాంటిది. ఇప్పుడు చూడండి, ఈ ప్రాసెస్ వెనకున్న నాలుగు రాజ్యాంగపరమైన చెక్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ది, ఏ ఒక్క వ్యక్తో లేక ఒకే సభో హడావిడిగా చట్టాన్ని చేసేయకుండా ఆపడం. సెకండ్, లోక్సభ ప్రజల తరపునుంటే రాజ్యసభ రాష్ట్రాల తరపున ఉంటుంది. సో రెండింటి ఆమోదం అనేది మన ఫెడరల్ బ్యాలెన్స్ను కాపాడుతుంది. ఇక మూడోది, ఒక హౌజ్లో ఏమైనా తప్పులు జరిగితే రెండో హౌజ్లో వాటిని సరిదిద్దే ఛాన్స్ ఉంటుంది. దీనివల్ల క్వాలిటీ కంట్రోల్ జరుగుతుంది. అండ్ ఫైనల్గా నాలుగోది, గవర్నమెంటే బిల్లును తయారు చేసినా పార్లమెంట్ అప్రూవల్ కంపల్సరీ. దీనివల్ల ఎగ్జిక్యూటివ్ డామినెన్స్ కంట్రోల్లో ఉంటుంది. చూసారా, ఈ నాలుగు పిల్లర్స్ మీదే మన డెమోక్రసీ నిలబడి ఉంది.
ఈ అనాలజీ చాలా బాగుంది కదా. రాజ్యాంగం ఒక అస్థిపంజరం లాంటిదైతే దాని చుట్టూ ఉన్న రూల్స్ కండరాల్లాంటివి. అంటే పంతొమ్మిది వందల యాభై నుంచి ఆర్టికల్ వన్ not seven text మారలేదు, అది స్కెలిటన్. కానీ దాని చుట్టూ పార్లమెంటరీ రూల్స్, కన్వెన్షన్స్ అనేవి కండరాల్లాగా డెవలప్ అయ్యాయి.
అయితే ఇంత పవిత్రమైన ఈ ప్రాసెస్లో ఎవరైనా మోసం చేస్తే, నేరానికి పాల్పడితే ఏం జరుగుతుంది? ఇక్కడ్నుంచి మన డిస్కషన్ కొంచెం డ్రామాటిక్ టర్న్ తీసుకుంటుంది.
ఈ రెండింటి మధ్య తేడా మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ఆర్టికల్ వన్ not seven అనేది చట్టం చేయడానికి సరైన దారి చూపిస్తుంది.
అదే భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ఆ దారిలో ఎవరైనా తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయో చెబుతుంది. ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. ఈ చట్టసభల ప్రాసెస్తో ఆడుకోవాలని చూస్తే పరిణామాలు ఎంత సీరియస్గా ఉంటాయో అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, బిల్లు డాక్యుమెంట్లను ఫోర్జరీ చేసినా, ఎంపీగా నటిస్తూ బిల్లును ప్రవేశపెట్టినా, లేదంటే కీలకమైన ఆధారాలను మాయం చేసినా మాక్సిమం ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. అంటే ఈ ప్రాసెస్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదన్నమాట.
కేవలం క్రిమినల్ కోర్టులే కాదు, పార్లమెంటు కూడా తన రూల్స్ని బ్రేక్ చేసిన వాళ్లని పనిష్ చేసే పవర్స్ ఉంటాయి. తప్పుగా పాసైన బిల్లును రద్దు చేయడం దగ్గర్నుంచి ఆ మెంబర్ని సభనుంచే సస్పెండ్ చేయడం లేదా పూర్తిగా బహిష్కరించడం వరకు ఎలాంటి యాక్షనైనా తీసుకోవచ్చు.
సరే, ఇదంతా బానే ఉంది. మరి ఈ సిస్టంలో అకౌంటబిలిటీ కోసం ఒక కామన్ సిటిజన్ చేతిలో ఉన్న వెపన్స్ ఏంటి? ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం.
ఇది మనందరి కోసం ఒక టూల్ కిట్ లాంటిది. చట్టవిరుద్ధంగా ఒక బిల్లు పాసైందనిపిస్తే దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు. ఆర్టీఐ యాక్ట్ ఉపయోగించి బిల్లుకు సంబంధించిన వివరాలు అడగొచ్చు. ఏదైనా మోసం జరిగిందని తెలిస్తే క్రిమినల్ కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. ఇలా మీడియా, లీగల్ సిస్టమ్స్ ద్వారా ఒత్తిడి తీసుకురావచ్చు. ఇవన్నీ రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు, ఆయుధాలు. సో ఫైనల్గా ఈ ఒక్క వాక్యం మన డిస్కషన్ మొత్తాన్ని సమరైజ్ చేస్తుంది. చట్టం అనేది అరుపులతో పుట్టదు. బిల్లుగా పుట్టి రెండు సభల ఆమోదం పొంది రాష్ట్రపతి ఆమోదముద్రతో మాత్రమే అది చట్టంగా మారుతుంది. ఇదే మన రాజ్యాంగం చూపిన దారి. మరి మనం ఇంత వివరంగా తెలుసుకున్న ఈ రాజ్యాంగ మార్గాన్ని మన శాసనసభలు ఈ రోజున నిజంగా ఫాలో అవుతున్నాయా? ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం.